30 ఏళ్లుగా కంటోన్మెంట్ మీద పడి దున్నపోతుల్లా తిని ఏం చేశారంటూ శ్రీగణేష్ ఆగ్రహంతో ఊగిపోయారు.
నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నా 30 సంవత్సరాల దున్నపోతులురుగా కంటోన్మెంట్లో. ఈ దున్నపోతులు ఏం చేసిరా? 30 సంవత్సరాల నుంచి ఒక డమ్మీ గాని పెట్టుకొని సినిమా నడిపించారు. డమ్మీతో సినిమా నడిపించిన ఇంత బతుకు ఇంత ఇబ్బందికరంగా ఉంది. ఈ ఇబ్బందికరం తొలగిపోవాలంటే ఎవరో ఒకరు ఇలా గురించి నిలబడాలి, సావాలి. సస్తే కానీ కంటోన్మెంట్ బాగుండదు కాబట్టి బాగుపడాలని నేను సావడానికైనా సిద్ధమైన. వీళ్ళు ఏం
ఒక్కరైనా కంటోన్మెంట్ అభివృద్ధి కోసం కృషి చేశారా? బీఆర్ఎస్ బీజేపీ నేతలంతా కలిసి కంటోన్మెంట్ ను నాశనం చేశారంటూ అనరాని మాటలతో రెచ్చిపోయారు.
లేదు, కేంద్రం దగ్గర బకాయిలు ఉంది, 1200 కోట్లు బకాయిలు ఉంటే ఏ నా కొడుకు మాట్లాడలే ఇప్పటిదాకా. ఏం మాట్లాడినా పవర్ పంచుకోవాలని మాట్లాడుకురు, ఈ నామినేటెడ్ వ్యవస్థని కొనసాగించాలని మాట్లాడుకురు. కానీ మనం ఢిల్లీకి పోదాం,
కనీసం సిగ్గు లేకుండా మరలా నామినేటెడ్ పదవులంతా తెచ్చుకొని ఎంపీ ఈటలకు ఒకరు పోతే మరొకరు పట్టాభిషేకాలు చేస్తున్నారే తప్ప ప్రజల బాధలు పట్టవా అంటూ సూటిగా ప్రశ్నించారు.
ఇంకొకరికేమో వేరే గురించి చెప్తారు. సిగ్గు ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఇదే నామినేటెడ్ వ్యవస్థ కొనసాగిస్తున్నారు. ఈటల గారిని రోజు కలుస్తారు కదా, నాకు కావాలి కావాలని కావాలని కాదు, ఇది ఆపాలని మాట్లాడాల్సింది. ఆపాలని కాకుండా కావాలని అడిగి మీ మీడియా ముందు వచ్చి సొల్లు కబర్లు చెప్పుకుంటా, సొల్లు కబర్లు
శ్రీగణేష్లో నేడు కనిపించిన ఫైట్ చూసి అంతా ఆశ్చర్యపోతే ఇక ఇదే కొనసాగుద్ది, ప్రాణమున్నంత వరకు పోరాటం కొనసాగుతూనే ఉందంటూ స్పష్టం చేశారు. రెండో రోజు రిలే నిరాహార దీక్ష స్థలిలో ఆయనలోని ఫైట్ చూసి అంతా అవాక్కవగా విలీనం కోసం ఎంతటి దూరమైనా వెళ్తాం, ఎవరొచ్చినా కలిసి నడుస్తామంటూ స్పష్టం చేస్తూనే మాటలు మానుకుని చేతుల్లో పనులు చూపించిందంటూ రెండు పార్టీల ప్రత్యర్థులపై శ్రీగణేష్ ఫైర్ అయ్యారు. దున్నపోతుల్లా తిని ఎట్ శ్రీ గణేష్ ఫైర్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
పోయే రోగం కాదు ఇది, ఆపరేషన్ మెర్జ్ అయితేనే అవుతుంది. కాబట్టి ఆయన కూడా మంచివాడు అనుకున్నాం, కానీ ఆయన సామర్థ్యం ఎటు పోయిందో మరి ఏం లోపాలు ఉందో తర్వాత తర్వాత మాట్లాడి తెలుసుకుందాం. Thank you.
కంటోన్మెంట్ బోర్డు GHMC లో విలీనం కోరుతూ 2 రోజుల రిలే నిరాహార దీక్షలు కొనసాగాయి. ఈ రోజు కాస్త మార్పు చేర్పులతో దీక్ష ప్రారంభం కాగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న ఎంపీ ఈటల రాజేందర్ రాజీనామా చేయాలంటూ ప్లకార్డులు, డిస్ప్లేలు చేస్తూ దీక్షను కొనసాగించారు. విలీనంపై తమ పోరాటం అంటూ తెలియజేస్తూ ఏర్పాటు చేసిన కళాకారుల కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలవగా ఇక నేతలు పోటీ పడుతూ ఈ రోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ప్రత్యర్థి పార్టీల నుంచి ఎదురవుతున్న విమర్శలకు నేడు శ్రీగణేష్ స్పందించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఒకరు పోతే మరొకరంటూ నామినేటర్ కుర్చీని భర్తీ చేసేందుకు చూపించినంత ఉత్సాహం ఇక పెద్ద ఎత్తున దీక్ష చేస్తున్న ఎంపీ ఈటల మాత్రం కదలడం లేదంటూ విమర్శిస్తూనే ఇంత అనుభవం ఉన్న నేత, ఉద్యమకారుడు, మాజీ మంత్రి అని చెప్పుకోవడం మినహా ఆయనకు మాత్రం కంటోన్మెంట్ ప్రజానికంపై మాత్రం ప్రేమ లేదంటూ శ్రీగణేష్ మండిపడ్డారు. సిగ్గు లేకుండా పోస్టులు తెచ్చుకుంటూ వారి రాచరిక పాలన ఎంపీ సహకరిస్తున్నారని, వాటిని అంతమొందించేందుకు ఈ విలీన ఉద్యమం అంటూ శ్రీగణేష్ తెలియజేశారు. విలీనం కొరకు ఈటల సహకారం అందించాలని, అందరినీ కదిలించేందుకు తమ ప్రయత్నం సాగుతూనే ఉంటుందంటూ ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
కొడుకుంటే ఆ కొడుకు పోయినా ఇంకో కొడుకు అన్నట్టు నిన్న మొన్న ఇంకో పేర్లు ఇచ్చి నామినేషన్ వ్యవస్థను కొనసాగిస్తారు. ఈ వ్యవస్థని అంతం చేసి వారు కూడా వీలీనానికి సహకరించాలి.
విలీనం జరిపి కార్పొరేషన్లో ఇప్పుడు ఎందుకు ఇంత అర్జెంటుగా తొందర ఏంటంటే, మీ అందరికీ మీ ద్వారా యావత్ కంటోన్మెంట్ ప్రజలకు నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా తెలుపుతున్నా ఏంటంటే, ప్రతి సంవత్సరం వారు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్లు ఏముంటుంది, ఇది 1 ఇయర్ వరకు కొనసాగిస్తున్నాం, మధ్యలో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు అని 6 సార్లు ఇచ్చి 6 సార్లు జరిగింది, 7వసారి జరుగుతాను ఎవరైనా నమ్ముతారా?
30 ఏళ్లుగా ఎంతో మంది నేతలు ఓ డమ్మీ నాయకుడిని పెట్టి పాలన అందించారని, దున్నపోతుల్లా కంటోన్మెంట్ మీద పడి అంటూ మండిపడుతూనే బీఆర్ఎస్ బీజేపీ నేతల మూలానే కంటోన్మెంట్ కు ఈ పరిస్థితి వచ్చి పడిందంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఒక మంచి పని జరిగేటప్పుడు ఎన్నో ఆటంకాల విమర్శలు ఎదురవుతాయని, వందల్లో నచ్చని ఒకరి కోసం వారి నొప్పొస్తుందని తాను ఆపలేదని, ఉద్యమంలా విలీనంపై పోరాటం సాగుతూనే ఉందంటూ స్పష్టం చేయడంతో పాటు స్వచ్ఛందంగా ప్రజానీకం, అసోసియేషన్లు, బస్తీ నాయకులు తరలిరావడంపై సంతోషం వ్యక్తం చేయడంతో పాటు కంటోన్మెంట్ పాలన సవ్యంగా సాగాలంటే విలీనం జరగాలని, ఒకరి పాలన నిధులు ఎటు వెచ్చించాలో తెలియని పరిస్థితి ఉంటుందని ఇది అర్థం చేసుకుని అందరూ సహకరించాలంటూ స్పష్టం చేశారు.
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు ఏమో ఇక్కడ ఒక స్టాండ్ తీసుకురు secunderabad జోన్ అని, బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు, 2-3 రోజుల తర్వాత ఈ నామినేషన్ వ్యవస్థని దించుతురు కాబట్టి దాన్ని దీన్ని డైల్యూట్ చేయడానికి ఎన్నో రకంగా ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ లెక్క వాళ్ళ స్వార్థ ప్లానింగ్ కాదు, మా ఏమైనా ప్లాన్ ఉంటే ప్రజలు బాగుండాలి, అభివృద్ధి బాటలు నడవాలనేసి ఉండాలి. బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అన్నదానికి ఈ రాచరిక వ్యవస్థ ఆయనతో అది చేపించడం, ఈయనతో ఇది చేపించడం, అంత డైవర్షన్ పాలిటిక్స్ చేసిరు వాళ్ళు.
ఎమ్మెల్యేలో ఈ ఫైర్ గతనాడు కనిపించకపోయినా రెండో రోజు రిలే దీక్షలో మాత్రం I'm fire, I am the fire అంటూ ప్రత్యర్థి నేతలపై అగ్గి మీద గుగ్గిలంలా మండిపోగా, ఇన్నాళ్ళు మీరు చెప్పింది చాలు, మీ రాచరిక పాలన అంతమొందించడానికి విలీనంపై తన ప్రాణం ఉన్నంత వరకు కొట్లాడి తీరుతారంటూ ఎమ్మెల్యే స్పష్టం చేయగా, ఇక త్వరలో రిలే నిరాహార దీక్షలు పలు చోట్లతో పాటు సంతకాల సేకరణతో పాటు పలు కార్యక్రమాల్లో ముందుకు సాగుతామంటూ స్పష్టం చేశారు. మా ఎమ్మెల్యే గారిని ఎవరైనా మంత్రి వచ్చి పలకరించండి అయ్యా, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే దీక్ష చేస్తుంటే, మా ఎమ్మెల్యే ఆరోగ్యం క్షీణిస్తుంటే మీకు అది పట్టదా అంటూ వెటకారపు మాటలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై ప్రేమ రోల్కబోశారు.
ఒక ఎమ్మెల్యే దీక్ష చేస్తున్నాడు, ఆయన కష్టపడి 10:30 నుంచి 4 గంటల వరకు ఉపవాసం ఉన్నాడు. పొద్దున నాస్తా తిన్నాడంటే మళ్ళా పాపం మధ్యాహ్నం లంచ్ వదిలేసుకున్నాడు, అక్కడ కూర్చొని ఉన్నాడు, దీక్ష చేస్తున్నాడు. 50 మందితో ఎమ్మెల్యే గారు అంత దీక్ష చేస్తుంటే ఒక్క మంత్రికి పట్టింపు లేదా?
ఆట చూస్తావా?
అసలే ఉదయం ఒక్క పూటే తిని మా ఎమ్మెల్యే గారి ఆరోగ్యం క్షీణించేటట్లుంది. నిన్న 10 అంటే 10 దాటిన తర్వాత వచ్చారు. ఈ రోజు 9 అంటే 10:30 తర్వాత వచ్చారు. ఎవరూ ఆయనతో కూర్చోలేక వెళ్ళిపోతున్నారు. ఆశలతో కొందరు వస్తుంటే పదవులు అందుకున్న వారు పత్తాలేరు. మీరైనా పరామర్శించండి సార్ అంటూ మంత్రులకు విజ్ఞప్తి చేశారు.
అయినా ఇక్కడికి వచ్చి ఆయన దీక్ష కొంచెం వాల్యూ ఇవ్వండి ఆ బాబు పాపం. ఆయనకు వచ్చి వాల్యూ ఇచ్చి ఈ అంశం మీద ప్రభుత్వం స్పష్టత ఏంది, రేపు రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారిని కలిసినప్పుడు వారి స్టాండ్ ఏంటిది, ఎంత టైంలో వస్తుంది ఈ
రమణ.
మాజీ మంత్రివర్యులు తలసాని వారం రోజులుగా ప్రయత్నం చేసినా దొరకని అనుమతి ఆయనకు మాత్రం క్యాంప్ ఆఫీస్కు వచ్చి మరీ అందించారు. అలా ఉంది ప్రభుత్వ పోలీసుల తీరంటూ చురకలంటించారు.
talasani srinivas yadav గారు శాంతి ర్యాలీకి ఒక న్యాయం, గణేష్ గారికి ఒక న్యాయమా? Straight question.
కొత్తగా 29వ కేసు నమోదైన ఎఫ్ఐఆర్ చూసి కుర్చీ నా దగ్గరే ఉంటే కుర్చీ తగలబెట్టి ఆఫీసులో వేశారని, ఆస్తి ప్రాణ నష్టం జరిగిందంటూ వారు చేసిన ఫిర్యాదు చూస్తుంటే స్క్రిప్ట్ రైటర్ బీజేపీనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వారిదంటూ సెటర్లు విసిరారు. BRS social media warrior corporation మాజీ చైర్మన్ క్రిశాంక్ ఈరోజు మరలా తెర మీదకొచ్చి రెండే రెండు అంశాలతో కేసు పెట్టింది ఎవరు, ఎమ్మెల్యే దీక్షలో జరుగుతుందేమిటి అంటూ సెటైర్లతో ప్రశ్నల వర్షం కురిపించారు. శ్రీ గణేష స్క్రిప్ట్ బాగుంది. @శ్రీగణేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
తగలబడిపోతుండే, దీంతో ప్రాణహాని కూడా అవుతుండే అని. ఏది ఈ కుర్చీ వల్ల? ఈ కుర్చీ ప్రేమ ఏందో భారతీయ జనతా పార్టీ నాయకులు ఇదే కుర్చీ పిచ్చిలో ఉన్నారు. ఇప్పుడు కంటోన్మెంట్ వాళ్ళు కూడా ఇదే కుర్చీ కింద పడున్నారు. ఈ కుర్చీ కోసం ఇప్పుడు 5 సెక్షన్ల కేసు ఒకటి.
కంటోన్మెంట్ ప్రస్తుత పరిస్థితులపై కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిశాంక్ వ్యంగ్యంగా స్పందించారు. ఆదివారం నాడు నామినేటెడ్ పదవి పొడిగింపుపై నిరసన తెలిపితే చివరికి కొత్తగా మరో 29వ ఎఫ్ఐఆర్ను కాంగ్రెస్ ప్రభుత్వంలో అందించడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. బోర్డు నుంచి అందించిన ఫిర్యాదు చూస్తుంటే స్క్రిప్ట్ రిటర్న్ బై కాంగ్రెస్ బీజేపీనా అన్నట్లుగా ఉందని, అదే ఫిర్యాదును తీసుకెళ్లి కోర్టులో వేస్తే మొట్టకాయలు తప్పవంటూ సూచించారు. కార్యాలయం నుంచి కుర్చీని తీసుకొచ్చి తగలబెట్టి కార్యాలయంలో పడవేసి వెళ్లారంటూ ఫిర్యాదులో రాశారని, అలా చేయడం వల్ల బోర్డు కార్యాలయంలో విలువైన ఫైళ్లు, ఆస్తి ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉండేదంటూ ఫిర్యాదు చేశారని, మరి ఆ కుర్చీని ఆర్పేసి తీసుకొచ్చింది కూడా తామేనని, ఆ కుర్చీ కూడా తమ వద్దే ఉందంటూ స్పష్టం చేశారు. మరి ఫిర్యాదు ఇలా చేయాలంటూ ఎవరు రాసిచ్చారంటూ ప్రశ్నిస్తూనే ఉద్యమం చేసి వచ్చిన వాళ్ళం తాము కేసులకు భయపడమంటూ స్పష్టం చేశారు.
ఎంత పెద్ద స్క్రిప్టు, ఇంత ఫోకస్ దీని మీద కంటే ప్రజాస్వామ్యం మీద, ఎన్నికల మీదో లేకుంటే ఆ మర్జర్ మీద పెట్టుంటే మంచిది కదా. ఇవాళ దీంతో మేము భయపడిపోతామా? దీంతో 29వ కేసు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగింది ఎవరి కోసం? ప్రజల కోసం అడిగినాం, ప్రజల పక్షాన అడిగినాం. ఎన్నికలు వద్దా? కంటోన్మెంట్ బోర్డుకి ఎన్నికలు పెట్టారా?
ఇక ఎమ్మెల్యే గారి దీక్ష చూస్తుంటే కాస్త బాధ అవుతుందని, ఎమ్మెల్యే గారు దీక్ష చేస్తానంటూ చెప్పగానే గోడ పత్రికలు ఆవిష్కరించే సమయానికి పోలీసులు రావడం, వెంటే అనుమతులు ఇవ్వడం సాఫీగా జరిగిపోయిందని, మరి మాజీ మంత్రి talasani srinivas yadav లష్కర్ ఉద్యమం కోసం అనుమతి కోరితే తిప్పి తిప్పి రాత్రి సమయానికి రిజెక్ట్ అంటూ పంపించారని, ఎమ్మెల్యే గారికి మాత్రం ఆఫీస్కొచ్చి మరీ అనుమతి ఇచ్చారంటూ ఎద్దేవా చేశారు.
ప్రతిపక్ష నాయకుడు, ఎమ్మెల్యేలు అందరు వస్తే రిజెక్టెడ్, ఇక్కడ మాత్రం కేవలం ఇట్లా ప్రెస్ రిలీజ్ చేయగానే నెక్స్ట్ డే ఇవాళ టెంట్ అట్లా పెట్టుకున్నారు. ఇప్పుడు మా
ఒక సమయంలో చెప్పి మరో సమయానికి దీక్షలో కూర్చుంటున్నారని, కానీ ఆ విషయంలో తమకు బాధ లేదని, కానీ తమ ఎమ్మెల్యే ఆరోగ్యం మధ్యాహ్నం భోజనం చేయకపోతే క్షీణిస్తుందేమోనని భయం వేస్తుందని, 2000 పంచి గెలిపించిన పొంగులేటి కానీ, భట్టి విక్రమార్క గాని, గ్రేటర్ మంత్రి పొన్నం గాని వచ్చి ఆయనకు మద్దతు తెలిపి సీఎంతో మాట్లాడి ప్రధానిపై ఒత్తిడి తెస్తామంటూ హామీ ఇవ్వాలని, అంతేకాని ఆయనను అలా వదిలేయొద్దంటూ సూచిస్తూనే పార్టీ కండువాలు ఫోటోలు పెట్టకపోతే అందరూ సహకరించేవారని, కానీ ఎమ్మెల్యే గారి దీక్ష ఎటుపోతుందో కూడా అర్థం కావడం లేదంటూ క్రిశాంక్ స్పష్టం చేశారు.
సో ఇవాళ ఒకటే single point demand, BJP and Congress వాళ్ళు, బీజేపీ ఏమో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, వాళ్ళకు పదవి వచ్చింది అని సంబరాలు, పదవి రానోళ్ళు బాధలో ఉండి పూర్తిగా సైలెంట్ ఉన్నారు. పదవి రానోళ్ళు కూడా ఎలాగైతే కుర్చీ కోసం పైరవి చేసుకుర్రో, విలీనం లేదంటే ఎన్నికలు, ఈ రెండే. విలీనం ఫస్ట్, లేదు అంటే ఎన్నికలు, అది వాళ్ళ స్టాండ్ చెప్తే. కాంగ్రెస్, రాష్ట్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే గారిని ఇట్లా గాలి కొదిలేసి ఆయన దీక్ష చేపట్టుడు, ఆయన ఏదో స్టంట్ చేసుడు, మస్తు చూసినాం వారి డ్రామాలు, చాలా డ్రామాలు చూసినాం. ఆయన డ్రామాలు చేసే ఇక్కడ దాకా వచ్చిండు. ఆయనను గెలిపించి ఏ మంత్రి అయినా ఇక్కడికి వచ్చి ఆయన దీక్ష కొంచెం వాల్యూ చేయండి ఆ బాబు పాపం.
ఎంపీ నామినేటెడ్ సభ్యురాలు ఎమ్మెల్యేకి ముగ్గురికి ఒకే రౌండ్లో పంచుల మీద పంచులతో వెటకారపు మాటలతో మీరు విలీనానికి మద్దతిస్తారా, ఎన్నికలకు మద్దతిస్తారా, ఈ రెండిట్లో ఏది ముందు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తారో సూటిగా చెప్పాలంటూ ప్రశ్నిస్తూనే కేసులకు భయపడి వెనక్కి తగ్గే రకం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పనిచేసే వారికి లేదంటూ తెలియజేస్తూనే తలసానికి దక్కని అనుమతి శ్రీగణేష్ కు మాత్రం క్యాంపు కార్యాలయంకు వచ్చి అందించి తోడై నిలిచి పోలీసులు చేస్తున్న సేవలు బేషుగ్గా ఉన్నాయంటూ చమత్కారపు సెటర్లతో ప్రశ్నించడం విశేషం.
తండ్రిది ఆర్మీలో ఉద్యోగం, తల్లి ఆర్కేపురం వద్ద ఉంటూ పిల్లలను చదివించుకుంటుంది. తండ్రి ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తుండగా పిల్లలను రోజువారీగా స్కూల్లో దిగబెట్టి తిరిగి తీసుకెళ్తుంది. అయితే ఈ రోజు ఉదయం సమయంలో ఆర్కేపురం నుంచి ఆర్మీ పబ్లిక్ స్కూల్ కు బయలుదేరగా తన 7 ఏళ్ల కుమారుడు తమంగ్ను ఆర్మీ స్కూల్లో దింపి రావటానికి బయలుదేరింది. ఈ తరుణంలో ద్విచక్ర వాహనంపై వస్తుండగా కాస్త రోడ్డు దాటి వెళ్లే తరుణంలో ఒక్కసారిగా వాహనం స్కిడ్ అయి ఇద్దరు కింద పడిపోయారు. అదే సమయంలో వెనుక నుంచి వస్తున్న ఆర్మీ ట్రక్ అతి సమీపంగా ఉండటంతో బ్రేక్ వేసినా కంట్రోల్ కాకపోవడంతో బాలుడి మీద నుంచి దూసుకుపోయింది. ఈ తరుణంలో తల్లి గాయాలతో బయటపడగా కళ్ల ముందే కుమారుడు మాత్రం ప్రాణాలు కోల్పోయాడు. వెంటనే స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించగా మృతి చెందిన బాలుని తండ్రికి విషయం తెలియపరిచి మృతదేహాన్ని మార్చురీకి తరలించారు.
ఖరీదైన అపార్ట్మెంట్ అది. ఆ అపార్ట్మెంట్లోకి వెళ్లడం అంటే అంత సర్వసాధారణం కాదు.
కానీ ఇద్దరు యువకులు మాత్రం దర్జాగా వచ్చేశారు. ఎవరో తెలిసిన వారన్నట్లుగా ఇంట్లోకి వెళ్లి మరీ వృద్ధురాల్ని బెదిరించి ఆమె నగలతో అక్కడి నుంచి పరారయ్యారు. మారేడుపల్లిలోని అర్హింత్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటుంది 80 ఏళ్ల రుక్మిణి అనే వృద్ధురాలు. అయితే ఇంట్లో ఎవరు లేని సమయంలో ఇద్దరు యువకులు అపార్ట్మెంట్లోని మూడో అంతస్తుకు వచ్చారు. వృద్ధురాలు ఇంట్లోకి వెళ్లి బెదిరించి బంగారం గొలుసుతో పాటు గాజులను తీసుకుని దర్జాగా అక్కడి నుంచి పరారయ్యారు. వెంటనే వృద్ధురాలు కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతంలో తుకారాం గేట్ పరిధిలో ఉన్న ఆ ప్రాంతం ఇప్పుడు లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో వెళ్లడంతో లాలాపేట పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీ వీడియోల ఆధారంగా ఇద్దరు యువకులను పట్టుకునే పనిలో పడగా ఏసీపీ శశాంక్ రెడ్డి నేరం జరిగిన అపార్ట్మెంట్ ను పరిశీలించారు.
కార్పొరేటర్ హోదాలో విస్తృతంగా పర్యటన చేస్తూ పెండింగ్ పనులపై మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టి సారించి డివిజన్లో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులను పూర్తి చేస్తున్నారు. మరో నెల రోజుల్లో కార్పొరేటర్ పదవీ కాలం ముగియనుండడంతో వేగవంతంగా డివిజన్లో అభివృద్ధి పనులు నిర్వహించేలా అధికారులను కలుస్తూ వారిపై ఒత్తిడి తీసుకువస్తూ పనులను పూర్తి చేస్తున్నారు. మోండా డివిజన్ టీఐటీ బ్లాక్లో డ్రైనేజీ సమస్య నెలకొంది. పైప్ లైన్ పనులు నిర్వహించాలని ఇటీవల హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బీ అధికారులను కొంతం దీపికా నరేష్ కలిశారు. అభివృద్ధి పనుల కొరకు పైప్లను బుధవారం టీఐటీ బ్లాక్లో పైపులను దించారు. త్వరలోనే డ్రైనేజీ పైప్ లైన్ పనులు ప్రారంభమవుతాయని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. స్థానిక పరిసర ప్రాంతాలలో మట్టి కుప్పలను శుభ్రం చేయించారు. డివిజన్లో శానిటేషన్ సమస్య తలెత్తకుండా ప్రత్యేకంగా అధికారుల సహకారంతో చర్యలు చేపట్టడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
కంటోన్మెంట్ 6వ వార్డు భావనా కాలనీలోని శ్రీగణేష దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చివరి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భానుక నర్మదా దంపతులు పాల్గొని కళ్యాణాన్ని వీక్షించారు. భజనలు, కీర్తనలు, కోలాటాల మధ్య స్వామివారి ఊరేగింపు కొనసాగింది. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారు.
అందరూ కూడా ఓపిక ఉండే వాళ్ళు లేవచ్చు, లేచి డ్యాన్స్ చేయొచ్చు. నృత్య సేవ, నృత్య సేవ మీ ఓపిక, మీ శరీర ధర్మాన్ని బట్టి పాటించగలరు.
ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రతి సంవత్సరం ఇంకా దినదినంగా మనం ఇంకా గ్రాండ్గా స్వామివారిని జరుపుకోవాలని తెలియజేస్తున్నాను. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం, మీరందరూ కూడా ఇచ్చిన బ్లెస్సింగ్స్తో నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఇక ముందు ముందు అంటే ప్రతి నిమిషం మేము ప్రజలలోనే ఉంటాము. గతంలో కూడా మేము ఉన్నాము, ఇప్పుడు కూడా ఆ పోస్ట్ ఇచ్చినందుకు మేము ఉంటూ ఉన్నాము. రాబోయే
కంటోన్మెంట్ 1 వార్డు బోయిన్పల్లి న్యూ సిటీ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవ వేడుకలకు ముస్తాబవుతోంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి శోభయాత్ర కొరకు ప్రత్యేకంగా సుమారు 12 లక్షల రూపాయల వ్యయంతో బోయిన్పల్లికి చెందిన సుమంత్ రెడ్డి, శిరీషారెడ్డి దంపతులు రథాన్ని తయారు చేయించారు. బుధవారం ఆలయానికి రథాన్ని అందజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ రథాన్ని పరిశీలించి దాతలను అభినందించారు.
సిండికేట్ బ్యాంకు కాలనీలో రథాన్ని తీసుకొచ్చి పూజలు నిర్వహించారు. బోల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్, మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్లు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జై శ్రీరామ్, నమో వెంకటేశ నామస్మరణతో భజనలు, కీర్తనలు చేస్తూ రథాన్ని తరలించారు.
నొప్పి లేకుండా ఆపరేషన్ చేసే రోబోటిక్ అందుబాటులోకి వచ్చింది. ఆపరేషన్ అంటే భయపడే వారి కొరకు నూతన టెక్నాలజీతో రోబోటిక్ సేవలను secunderabad మెడికవర్ ఆసుపత్రి ఆవరణలోకి తీసుకొచ్చింది. ఉదయం ఆసుపత్రిలో చేరారంటే సాయంత్రం కల్లా శస్త్రచికిత్స పూర్తి చేసుకుని వెళ్లేలా అడ్వాన్స్ టెక్నాలజీని తీసుకొచ్చి తమ ప్రత్యేకతను మెడికవర్ ఆసుపత్రి చాటుకుంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి అతిథిగా హాజరైన నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఆసుపత్రిలో ఉపయోగిస్తున్న అత్యాధునిక అడ్వాన్స్ టెక్నాలజీ పట్ల హర్షం వ్యక్తం చేశారు. Secunderabad లోని మెడికవర్ ఆసుపత్రిలో నూతనంగా రోబోటిక్ ఆర్థో సర్జరీ నిర్వహించే మిషన్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ విధానం ద్వారా ఆపరేషన్ను నొప్పి లేకుండా నిర్వహించడంతో పాటు మెరుగైన ఫలితాలను అందించేలా రోబోటిక్ యంత్రాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని robotic surgery HOD doctor Uday Krishna తెలిపారు.
దీంట్లో ఏంటంటే అక్యురసీ, మనకి ఏదైతే సిటీ స్కాన్ బేస్డ్ యూఎస్ నుంచి పంపించిన సిటీ స్కాన్ బేస్ ప్రతి స్కాన్ వెరిఫై చేస్తాము రోబోట్ ద్వారా చేసుకొని తర్వాత అక్యురేట్గా ప్లేస్మెంట్ చేసి పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పంపిస్తాం. రెండో అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్కి ఆపరేషన్ అనగానే, మోకాలు రిప్లేస్మెంట్ అనగానే పెయిన్ అంటారు. మనకు తెలిసిన వాళ్ళకి పెయిన్, సార్ నా 1 ఇయర్ అయినా పెయిన్ తగ్గట్లేదు. సో దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో రోబోటిక్ ద్వారా ముందే ఐడెంటిఫై చేసి ఆ పెయిన్ లేకుండా, అంటే మినిమం కటింగ్ ఉండటం వల్ల ఆ పెయిన్ లేకుండా మనం ఇమీడియట్గా డే కేర్ ప్రొసీజర్ పొద్దున్న చేస్తాం, సాయంత్రం పంపిస్తాం. కొంతమందికి ఏమో మరుసటి రోజు కొంచెం మెట్లు ఎక్కాలి దిగాలి సార్, మాకు ఇంటి దగ్గర కొంచెం మెట్లు ఉంటాయి, అది కూడా చేసి పంపించాలంటే ఇది చేసుకునే అవకాశం ఉంది.
రోబోటిక్ ఆర్థో సర్జరీ పరికరాన్ని పోలీస్ కమిషనర్ విసి సజ్జనార్ బుధవారం ప్రారంభించారు. అత్యాధునిక టెక్నాలజీతో రోగులకు సేవలందించే రోబోటిక్ ఆర్థో సర్జరీ అందుబాటులోకి తీసుకురావడం పట్ల సజ్జనార్ ఆసుపత్రి యాజమాన్యాన్ని అభినందించారు. ప్రస్తుత రోజుల్లో టెక్నాలజీ ఎంతో పెరిగిందని, ఒకప్పుడు ఆపరేషన్ అంటే భయపడేవారని, నేడు టెక్నాలజీ ఉపయోగించి ఎటువంటి నొప్పి లేకుండా సర్జరీ చేస్తుండడం పట్ల పోలీస్ కమిషనర్ సజ్జనార్ హర్షం వ్యక్తం చేశారు.
జరుగుతుంది. అట్లానే ఫాస్ట్గా చేయడం జరుగుతుంది. ప్లస్ రికవరీ కూడా బాగా ఫాస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు మనము హాస్పిటల్లో 4-5 రోజు ఫిజియో చేయించుకోవాలి, డాక్టర్స్ కేర్లో ఉండాలి, నర్సెస్ కేర్లో ఉండాలి, ప్లస్ అటెండెంట్స్ కూడా ఇబ్బంది ఉండేది. అదంతా ఈరోజు ఈ ఒక్క ఫెసిలిటీ ద్వారా దూరం అయిపోతున్నారు. దానికి ఈ ఒక్క టీం అందరూ కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను. ఇది ఒక గ్రేట్ ఇనిషియేటివ్. సో ప్రజలందరూ కూడా ఈ ఒక సేవను యూజ్ చేసుకోవాలి, అందరూ కూడా లాభం పొందాలని చెప్పి నేను కోరుతున్నాను. అట్లానే.
Secunderabad లో కొద్ది నెలల క్రితం మెడికవర్ ఆసుపత్రి నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. తక్కువ ఛార్జీలతో మొదలైన వైద్య సేవలను అందిస్తుండటంతో పాటు అన్ని విభాగాల్లో నూతన టెక్నాలజీని ఉపయోగిస్తూ మెరుగైన వైద్య సేవలు అందిస్తూ వస్తుండటంతో మెడికవర్ ఆసుపత్రి వైపు రోగులు చికిత్స చేయించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఆసుపత్రి వచ్చే వారికి మెరుగైన సేవలు అందిస్తూ ఆసుపత్రి వైద్యులు ఆదరాభిమానాల్ని పొందుతున్నారు.
తిరుమలగిరి ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో కార్ఖానాలో రోడ్డు భద్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజాప్రతినిధులతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ట్రాఫిక్ సిఐ సర్దార్ నాయక్ నేతృత్వంలో అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు చంపన్న ప్రతాప్, సీనియర్ నాయకులు శాంసన్ రాజ్, షేక్ నయీం, నరసింహ ఆంజనేయులతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులతో కలిసి అరైవ్ అలైవ్ కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ట్రాఫిక్ రూల్స్ పాటించి ప్రమాదాల నివారణ కృషి చేయాలని సిఐ సర్దార్ నాయక్ తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ప్రమాదాల సంఖ్య పూర్తిగా తగ్గిపోతుందని, నిర్లక్ష్యంతో పాటు మద్యం సేవించి వాహనాలు నడపడంతో ప్రమాదాలు పెరుగుతున్నాయని, ప్రమాదాల నివారణ కొరకు ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ట్రాఫిక్ సిఐ సర్దార్ నాయక్ తెలిపారు.
యాక్సిడెంట్ అనేది ఏదో జబ్బో రోగం వచ్చి చనిపోవడం కాదు. మనం అన్ని రకాల రోడ్ సేఫ్టీ పాటిస్తే యాక్సిడెంట్లు తగ్గించగలుగుతాం. కాబట్టి అనే ఉద్దేశంతో రోడ్డు అవగాహన మరియు ట్రాఫిక్ అవగాహన చేయాలనే ఉద్దేశంతో ఈ 60 ప్రోగ్రామ్ను కండక్ట్ చేశారు. డీజీపీ సార్ మరియు మా సిపి సార్ ఆధ్వర్యంలో ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్.
పోలీసులు చేపట్టిన అవగాహన కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని బాధ్యతగా ముందుకు సాగాలని చంపన ప్రతాప్ సూచించారు. రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది మృతి చెందుతున్నారని, రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలని కోరారు. కార్యక్రమంలో ఎస్ఐ శ్రీధర్ రెడ్డి, రవికుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లటమే లక్ష్యంగా పోలీసులు ముందుకు సాగుతున్నారు. రోడ్డు భద్రతా కార్యక్రమంలో భాగంగా 10 రోజుల పాటు అవగాహన కార్యక్రమాన్ని పోలీస్ స్టేషన్ల వారీగా నిర్వహిస్తున్నారు. వాహనదారులకు అవగాహన కల్పించడంతో పాటు ట్రాఫిక్ రూల్స్, రోడ్డు భద్రత తదితర అంశాలపై ట్రాఫిక్ పోలీసులతో పాటు లా అండ్ ఆర్డర్ ను పోలీసులు ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. గోపాలపురం పోలీసులు విస్తృత ప్రచారం కల్పిస్తూ రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని ఏసీపీ సుబ్బయ్య తెలిపారు. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ప్రమాదాలకు తావు లేకుండా ఉండవచ్చని, నిర్లక్ష్యం మూలంగా అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని ఏసీపీ సుబ్బయ్య తెలిపారు.
ప్రజలకు విజ్ఞప్తి చేసేదంటే మీడియా ద్వారా తాగి నడిపియొద్దు, drunk and drive, don't drunk, తాగి don't drunk and drive, తాగి నడిపియొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. దానివల్ల తాగి నడపడం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, మనిషి ప్రమాదాలు పోతూ, మనిషి ప్రాణాలు పోతూ ఉంటాయి. అదేవిధంగా సివియర్ గాయాలు కూడా అవుతాయి. దానివల్ల పూర్తిగా వాళ్ళు అంగవైకల్యం కూడా అవడానికి ఆస్కారం ఉంది. కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించడం వల్ల వాళ్ళు లైఫ్ని వాళ్ళు సేవ్ చేసుకునే వాళ్ళు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ తర్వాత సీట్ బెల్ట్ ధరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మొబైల్ ఫోన్ వెహికల్ డ్రైవ్ చేసినప్పుడు మొబైల్ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అట్లా వాడడం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
చిన్న నిర్లక్ష్యం పెను ప్రమాదాలకు కారణమవుతున్నాయని, దీంతో ప్రమాదాల బారిన పడి జీవితాలను కోల్పోతున్నారని సీఐ మధుకుమార్ తెలిపారు. రోడ్డు భద్రతా కార్యక్రమాల్లో భాగంగా పలు అంశాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడం జరుగుతుందని తెలిపారు. వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, సీటు బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, ట్రిపుల్ డ్రైవింగ్ లాంటి సాహసాలు చేయవద్దని, రోడ్డుపై ట్రాఫిక్ రూల్స్ కు అనుగుణంగా ప్రయాణం కొనసాగించాలని సూచించారు.
రోడ్డు భద్రతలో భాగంగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని గోపాలపురం పోలీసులు నిర్వహించారు.
లాఠీలు పట్టుకుని పోలీసులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. పోలీసులను చూసిన వాహనదారులు ఆందోళనకు గురయ్యారు. రోడ్డు భద్రతా కార్యక్రమంలో భాగంగా వాహనదారులకు అవగాహన కల్పిస్తూ helmet, seat belt, traffic rules ను తెలియజేశారు. మారేడుపల్లి సీఐ నోముల వెంకటేష్ ఆధ్వర్యంలో మారేడుపల్లిలో అరేవ్ అలేవ్ కార్యక్రమంలో భాగంగా వాహనదారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వాహనాలను తనిఖీ చేయడంతో పాటు రూల్స్ అధిగమించి వచ్చిన వాహనదారులకు కౌన్సిలింగ్ ను నోముల వెంకటేష్ నిర్వహించారు. రోడ్డు ప్రమాదాలను నివారించడమే ప్రధాన లక్ష్యంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని నోముల వెంకటేష్ తెలిపారు. విద్యా సంస్థలతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ప్రతి వాహనదారుడు సురక్షితంగా ఇంటికి చేరుకోవాలన్నదే తమ ఉద్దేశమని నోముల వెంకటేష్ తెలిపారు.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో మోండా డివిజన్ టీఐటీ కాలనీలో డ్రైనేజ్ పైప్ లైన్ పనులు జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిరబోయిన సంతోష్ యాదవ్ తెలిపారు. ఇటీవల ఎమ్మెల్యే శ్రీ గణేష్ టీఐటీ కాలనీలో పర్యటించి సమస్యలను తెలుసుకుని పరిష్కరించేలా డ్రైనేజ్ పైప్ లైన్ పనులు నిర్వహించడం జరుగుతుందని సంతోష్ యాదవ్ అన్నారు. డ్రైనేజ్ పైప్ లైన్ పనుల కొరకు దిగుమతి అయిన పైప్లను దగ్గర ఉండి చూసుకుంటూ స్థానిక ప్రజలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో డ్రైనేజ్ పైప్ లైన్ పనులు ప్రారంభమవుతున్నాయని సంతోష్ యాదవ్ తెలియజేశారు. ఇటీవల ఎమ్మెల్యే పర్యటనలో తమ దృష్టికి వచ్చిన సమస్యలు పరిష్కరించేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని సంతోష్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనే డిమాండ్తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన రిలే నిరాహార దీక్ష రెండవ రోజు చేరింది. రిలే నిరాహార దీక్షకు కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కాలనీ బస్తీవాసులు తరలివచ్చి సంఘీభావాన్ని తెలియజేశారు. వార్డుల వారీగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ అనుచరవర్గంతో తరలివచ్చి రిలే నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ రిలే నిరాహార దీక్షలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే చేస్తున్న పోరాటం ఫలించాలని ఆకాంక్షించారు. విలీనం కొరకు తమ మద్దతు ఎల్లవేళలా ఉంటుందని జంపన్న అన్నారు. విలీనం కొరకు ప్రజలంతా ఏకం కావాలని జంపన్న ప్రతాప్ పిలుపునిచ్చారు. ఒకప్పుడు కంటోన్మెంట్ ఖజానాతో నిండుగా ఉండేదని, నేడు ఖజానా లేక దివాలా తీసిన పరిస్థితి కంటోన్మెంట్ బోర్డుదని జంపన్న ప్రతాప్ విమర్శించారు. విలీనం జరిగితేనే కంటోన్మెంట్ అభివృద్ధి జరుగుతుందని జంపన్న ప్రతాప్ అన్నారు.
రోజు ఆయన తీసుకుంటుండు, ఈరోజు గణేష్ కొట్లాడుతుండు. అది చేంజ్ చేయడానికి అది అయితే లేదు. అది పెద్ద సిస్టమ్ ఖరాబ్ ఉంది. ఆయనకేమో జల్దీ చేయాలని ఉంది, అయితే లేదు. ఆయన అయితే మోదీ డబ్బులు ఇచ్చేది బంద్ చేసిండు. వచ్చే నుంచి దేశంలో ఏం జరిగిందో కంటోన్మెంట్ మాత్రం నష్టం చేసిపోయారు ఇక్కడ డబ్బులు లేక. ఇంకోటి మా నాన్న చెప్పిండు, ఇప్పుడు ఎలక్షన్ మున్సిపాలిటీ చెప్పిండు. అప్పుడు ఆ రోజు ఇట్లా జరిగింది. ఎలక్షన్ కాకుంటే న్యాయస్థానం పోయినాం. న్యాయస్థానం కంటే గొప్పది ఏం లేదు. ఢిల్లీ పోయినాము, మెంబర్లను కలిసి కోర్టు పోయినాం, న్యాయస్థానం చెప్పినాము, ఎలక్షన్ చేసింది. ఈరోజు కూడా నిజంగానే ఎలక్షన్ కావాలని మా ఎమ్మెల్యే గారికి సీఎం గారికి ఉంటే మార్చి 11కు ఎలక్షన్ తీసుకొస్తా. ఆయన ఇష్టంతో మనస్ఫూర్తిగా సీఎం గారు చెప్తే
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చేపట్టిన రిలే నిరాహార దీక్షకు మారేడుపల్లి హిందూ శ్మశాన వాటిక డెవలప్మెంట్ కమిటీ సభ్యులు మద్దతు ప్రకటించారు. ఎమ్మెల్యేతో కలిసి దీక్షా శిబిరంలో శ్మశాన వాటిక కమిటీ సభ్యులు కూర్చుని సంఘీభావాన్ని తెలిపారు. అధ్యక్షుడు వెంకటస్వామి, కేర్ టేకర్ సదానంద్, లక్ష్మణ్, ముత్యాలన్నతో పాటు పలువురు దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చేపట్టిన దీక్షా శిబిరంలో పాల్గొని సంఘీభావాన్ని తెలిపారు. 2వ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కలిసికట్టుగా తరలివచ్చి దీక్షలో పాల్గొన్నారు. సీనియర్ నాయకులు తౌఫిక్ తో పాటు నరేష్, నయీం, బాలరాజ్, రఫీక్ తదితరులు దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు సీనియర్ నాయకుడు పెద్దాల నరసింహ అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎమ్మెల్యే ఆదేశాలతో ప్రతిరోజు వార్డు ప్రజలతో కలిసి దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ విలీనంతోనే అభివృద్ధి సాధ్యమని, ఎన్నో సంవత్సరాలుగా కంటోన్మెంట్ అభివృద్ధికి నోచుకోవడం లేదని ఎమ్మెల్యే శ్రీగణేష్ చేపట్టిన రిలే నిరాహార దీక్షలో 5వ వార్డు ప్రజలతో కలిసి పాల్గొనడం జరుగుతుందని పెద్దాల నరసింహ తెలిపారు. వీలైతే తండ్రి, లేదంటే తనయుడు ఆహ్వానం అందిన ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు. ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ కుమారుడు ముద్దం మల్లికార్జున యాదవ్ బాల్నగర్ రాజు కాలనీలో శ్రీ వైకుంఠ రామాలయ కళ్యాణ మండప నిర్మాణ పూజ కార్యక్రమాలు బుధవారం అంగరంగ వైభవంగా జరిగాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముద్దం మల్లికార్జున యాదవ్ ఆలయ అభివృద్ధి కొరకు తమ వంతుగా 30,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముద్దం మల్లికార్జున యాదవ్ ను ఆలయ కమిటీ సభ్యులు రవి, కృష్ణ, విజయ్ కుమార్, శ్రీనివాస్, లక్ష్మణ్ రావు ఘనంగా సన్మానించారు. కార్పొరేటర్ నరేంద్రచారి, సీనియర్ నాయకుడి బుర్రి యాదగిరితో పాటు పలువురు ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గం రామ్గోపాల్పేట డివిజన్ ఓల్డ్ బోయిగూడలో కార్పొరేటర్ చిర్రా సుచిత్ర శ్రీకాంత్ పాదయాత్ర చేపట్టారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మంచినీటి సమస్య, రోడ్లు, వీధి దీపాలు తదితర సమస్యలు నెలకొన్నాయని స్థానికులు కార్పొరేటర్ చిర్రా సుచిత్ర శ్రీకాంత్ దృష్టికి తీసుకెళ్లారు. వీలైనంత త్వరగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తానని కార్పొరేటర్ ఓల్డ్ బోయిగూడ వాసులకు హామీ ఇచ్చారు. BJP Telangana OBC Morcha vice president Chirra Satyanarayana, senior నాయకులు మల్లేష్, ఆకుల ప్రతాప్, ఆనంద్, మదన్, దుర్గాప్రసాద్, గోపి, కిషన్, నిర్మల, సాగర్, మహేష్, నరేందర్, సంతోష్, శ్రీధర్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీకి బూత్ కమిటీలే బలమని బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ నందనన్ దివాకర్ తెలిపారు. Secunderabad బౌద్ధనగర్ డివిజన్ బూత్ కమిటీల సమావేశాన్ని డివిజన్ బీజేపీ అధ్యక్షుడు సాయి ప్రసాద్ గౌడ్ ఆధ్వర్యంలో పార్సిగుట్టలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహంకాళి జిల్లా ఇన్ఛార్జ్ నందనన్ దివాకర్ పాల్గొని బీజేపీ నాయకులకు పలు సూచనలు అందజేశారు. బూత్ అభియాన్లో భాగంగా పలు సలహాలు, సూచనలు బూత్ కమిటీ సభ్యులకు అందజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని సూచించారు.
ఖేలో భారత్లో భాగంగా ఎల్బీ స్టేడియంలో జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమంలో డివిజన్ల వారీగా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగురవేయాలన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవిప్రసాద్, మాజీ కార్పొరేటర్ స్వరూప గౌడ్, నేతి సత్యనారాయణ, పురుషోత్తం, రఘు, సాగర్, భాస్కర్, కృష్ణమాదిగ, శ్యామ్ ముదిరాజ్, జయంత్, కొమరయ్య, నర్సింగ్, అరవింద్, నాగరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు సంజీవయ్య నగర్ చిన్నతోకట్లో బోర్లు మరమ్మతులకు వచ్చాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి దృష్టికి స్థానికులు తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి మహేశ్వరరెడ్డి తీసుకెళ్లారు. బుధవారం బోర్డు సిబ్బంది పాడైన బోర్లకు మరమ్మతులను నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న బోర్ల మరమ్మతు పనులను జేఎంఆర్ టీం సభ్యులు అప్రూజ్, మహేందర్, రాజు, శ్రవణ్, సద్దాంలతో పాటు పలువురు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అధికారులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. Secunderabad బేగంపేటలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఫ్లైఓవర్ పై ప్రమాదం జరగడంతో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. బేగంపేట నుండి పంజాగుట్ట వెళ్లే మార్గంలో ఉన్న ఫ్లైఓవర్ పైన ప్రమాదం చోటు చేసుకుంది. ఫ్లైఓవర్ మధ్యలో ఉన్న డివైడర్ ను కారు వేగంగా ఢీకొట్టి బోల్తా పడటంతో కారు టైరు విడిభాగాలు చెల్లాచెదరుగా పడ్డాయి. కారులో ఉన్న నలుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. డివైడర్ ను ఢీకొట్టడంతో కారు బోల్తా కొట్టింది. గాయాల పాలైన వారిని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. రోడ్డు మధ్యలో కారు బోల్తా పట్టడంతో ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. దీంతో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. క్రేన్ రావటానికి ఇబ్బందిగా మారడంతో వాహనదారులంతా రోడ్డుపై పడి ఉన్న కారును పక్కకు నెట్టడంతో ట్రాఫిక్ యథావిధిగా కొనసాగింది. నడి రోడ్డుపై కారు బోల్తా పట్టడంతో స్థానిక ప్రాంతాల వాసులు ఆందోళనకు గురయ్యారు. కారు విడిభాగాలు చల్లాచెదురుగా పడి ఉండటంతో ఒక్కసారిగా ఆందోళనకర పరిస్థితి నెలకొంది.
మెయిన్ ఈ కారణం చూసిరన్నా, ఆ టైర్ని గుద్దుడు గుద్దుతే ఇక్కడ పడ్డది. ఇంతమంది కష్టపడినది బోల్తా పడుతుందంటే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.